అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో ఉన్నామండి. ఆ ఈరోజు మామూలుగా అయితే మనకు సంక్రాంతి ఇంకా వారం రోజులు ఉందండి. వారం రోజులు ఉంది కానీ గ్రామాలన్నింటిలోనూ కూడా సంక్రాంతి పండగ వాతావరణం అయితే నెలకొంది. గ్రామాలన్నీ కూడా కళకళలాడుతూ ఉన్నాయి. మన భవ్యభారతి విద్యానికేతన్ ఆచంటలో ఉన్న భవ్యభారతి విద్యానికేతన్లో చిన్నారులందరూ కూడా సంక్రాంతి ఉత్సవాలు అయితే నిర్వహించుకుంటున్నారు. వాళ్ళతో కలిసి మనం కూడా ఎలా చేసుకుంటున్నారో మనం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొందాం. మేడం, సంక్రాంతి సమయాల్లో బొమ్మల కొలువు అనేది ఎందుకు ఏర్పాటు చేసుకుంటారు?
బొమ్మల కొలువును కూడా మన దేవత విగ్రహాలు పెట్టి ఏర్పాటు చేసుకోవడం అనేది ఇది కూడా మన సంక్రాంతి సంబరాల్లో ఒక వేడుకండి.
ఉమ్.
మనకి ఎక్కువ దసరా టైంలో, సంక్రాంతి టైంలో ఈ బొమ్మల కొలువులు అనేవి ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
పిల్లలకి ఎంతో ఆహ్లాదం కలిగించడానికి, వాళ్ళలోని ఈ బొమ్మల ద్వారా వాళ్ళకి ఆ విషయాల్ని తెలియజేయడానికి, భగవంతుడి గురించి, ఆ విధి విధానాల గురించి తెలియజేయడానికి ఈ బొమ్మల కొలువు ఏర్పాటు అనేది కూడా మన సంక్రాంతి సంబరాల్లో ఒక భాగం.
ఉమ్. మేడం, బొమ్మల కొలువుల్లో ఎక్కువ ఏ బొమ్మలు అయితే ని- పెట్టాలి?
మాకు ఇక్కడ లోకల్ గా అయితే మాకు పెళ్లి కూతురు పెళ్లి కూతురమ్మ అని బాగా ప్రసిద్ధి అండి. ఇక్కడ మాకు ఇక్కడ టెంపుల్ కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ బొమ్మల్ని పెట్టడం, అలాగే పాడి పశువుల బొమ్మలు ఎక్కువగా పెట్టుకోవడం, అమ్మవారి విగ్రహాలు, తర్వాత ఇంక ఏ దేవతా విగ్రహాన్నైనా ఏర్పాటు చేసుకోవడం, వాటి వల్ల పిల్లలకి పేరంటాలు పెట్టుకోవడం, చంటి పిల్లల చేత బొమ్మల కొలువులు పెట్టించడం, ఇళ్లలో సరదాగా అన్ని అన్నీ ఉంటాయి.
ఉమ్.
ఆధ్యాత్మికత సరదా కూడా మేళవించి ఈ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకుంటాం మనం.
ఉమ్.
చూసారండి, భవ్యభారతి స్కూల్లో అన్ని ఈవెంట్స్ తో పాటు బొమ్మల కొలువు కూడా అనేది నిర్- ఆ, ఈ ఇది కూడా నిర్వహించటం చాలా మంచి విషయం అనేది చెప్పాలండి. పిల్లలకి వీటి పట్ల కూడా అవగాహన కలుగుతుంది కదా. ఏదన్నా చెప్తే వింటారు ఫస్ట్, ఏదన్నా చేసి చూపిస్తే కనుక వాళ్ళకి బాగా అర్థమవుతుందండి. ఆ విధంగా చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇదే కాదండి, పిల్లలకి అనేక మంచి ఆ విషయాలన్నీ కూడా విద్యార్థి దశ నుంచే భవ్యభారతి విద్యానికేతన్ వాళ్ళు అలవర్చుతున్నారు. వినాయక చవితి సమయంలో అంతా కూడా రంగులు వేసిన వినాయకుల్ని అవి పెట్టడం వల్ల పర్యావరణానికి అయితే హాని కలుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఒక అవేర్నెస్ క్యాంపెయినింగ్ కింద, అంటే మన రాష్ట్రంలోనే చ- ఆ- ఆ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ పిల్లల విద్యార్థులందరూ కూడా తయారు చేసిన మట్టి విగ్రహాలన్నీ తీసుకొచ్చి నాలుగు వందల విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేసి తొమ్మిది రోజులు కూడా పూజలు అయ్యి నిర్వహించి కోడేరు గోదావరిలో అయితే నిమజ్జనం చేయడం జరిగిందండి శాస్త్రోక్తంగా. పిల్లలందరికీ కూడా దీని పట్ల ఒక మంచి అవగాహన అయితే కలుగుతూ ఉంటుంది కదండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ కూడా భవ్యభారతి విద్యానికేతన్లో నిర్వహించటం. సైన్స్ టీచర్ గారు ఉన్నారండి. మేడం అడిగి ఈ పండుగ గురించి తెలుసుకుందాం. మేడం, మామూలుగా అయితే ఏదో చేసామంటే చేసేసాము అని వదిలేకుండా ప్రతి ఒక్క అకేషన్ ని కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు కదా, దీని పట్ల మీ అభిప్రాయం?
నాకు ముందు ఈ వీళ్ళందరితో కలిసి ఇందులో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.
భవ్య భారతి అంటేనే మనకి పండుగలకి, సెలబ్రేషన్స్ కి, రకరకాల పండుగలన్నిటికి కళ్ళకు కట్టినట్టు చూపించడానికి మన భవ్య భారతి అన్నిటిలోనూ ముందుంటుందండి.
ఉమ్.
మన ఉపాధ్యాయులు కానివ్వండి, మన తాతారావు సార్ కానివ్వండి, మన పిల్లలు కానివ్వండి, ఇటువంటి వాటిల్లో పాల్గొనడానికి మంచిగా ప్రోత్సాహం అనేది మనకు ఉంటుందండి. సంక్రాంతి అనేది ముందు మనము పశువుల గురించి, పాడి గురించి, పంట గురించి చేసుకునే పండుగ అండి.
ఉమ్.
మనకి సంవత్సరం అంతా కూడా తిండి పెట్టి కడుపు నిండా పాలు తాగే పాడి పంటలు ఇచ్చే పశువులకి, పంటలకి పూజని జరిపించుకోవడమే మన సంక్రాంతి పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే. మనతో సీనియర్ టీచర్ సీనియర్ టీచర్ మనతో సీనియర్ టీచర్ ఝాన్సీ గారు ఉన్నారండి. ఝాన్సీ గారిని అడిగి కూడా ఈ పండుగ పట్ల అభిప్రాయం తెలుసుకుందాం.
భవ్యభారతి విద్యానికేతన్లో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము.
ఉమ్.
ప్రతి ఇయర్ కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్ని కూడా బాగా అన్ని ఐటమ్స్ వచ్చేలాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే గొబ్బెమ్మలు, అలాగే భోగి మంటలు, ముగ్గులు ముందు టూ డేస్ ముందు నుంచి కూడా ముగ్గులు అవి పిల్లలతో సరదాగా సెలబ్రేట్ చేస్తాము.
ఉమ్.
అంతేకాకుండా సంక్రాంతి ఎప్పుడు కూడా మూడు రోజులు జరుపుకునే పండుగ. మూడు రోజులు కూడా అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఫస్ట్ భోగి, తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ.
ఈ-
మూడు రోజులు కూడా హ్యాపీగా చేసుకుంటాం.
ఇలా నిర్వహించడం వల్ల పిల్లలు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే సంక్రాంతి సంబరాలు అనేటప్పటికి పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా చక్కగా మేము ఏ ప్రోగ్రామ్స్ నేర్పినా కూడా నేర్చుకుని డ్యాన్సులు అవి నేర్చుకుని చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారండి. అంతేకాకుండా చాలా చక్కగా రెడీ అయ్యి వస్తారు అందరూ కూడా. చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు చక్కగా.
భవ్య భారతి విద్యానికేతన్ అంటేనే ట్రెడిషన్ కి పెట్టింది పేరు అండి. పిల్లలందరికీ కూడా వ- మన మొత్తం సనాతన అంటే మన ఉన్న కల్చర్ లో ఉన్న అనేక అన్ని పండుగల గురించి కూడా పిల్లలకి అయితే అలవాటు అవుతుంది కదండి.
అలవాటు అవుతుంది. ప్రతి పండుగని కూడా మేము క్రిస్మస్ కానివ్వండి, ఉగాది కానివ్వండి, అలాగే న్యూ ఇయర్ కానివ్వండి, ప్రతి పండుగని ఏ పండుగని కూడా వదలకుండా ప్రతి పండుగని సెలబ్రేట్ చేస్తాం.
ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచల ఉత్తరప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యదేశే భగవత్ భాగవతాచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ఓం శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శరదృతౌ పుష్యమాసే శుక్లపక్షే నవమ్యాం.
మాస్టర్ గారు ఇంగ్లీష్ మాస్టర్ ఉన్నారండి సుబ్బారావు గారు. ఆయన అడిగి కూడా సంక్రాంతి పట్ల ఆయన అభిప్రాయం తెలుసుకుందాం.
Good morning. Happy Sankranti to all the students, teachers and the management. We wish the school will be a successful running in the future also. Thank you.
Thank you sir.
ఏమి కొడవలి
Bhavyabharati Vidyanikethan school principal గారు ఉన్నారండి. ఆయన అడిగి కూడా ఈ కార్యక్రమం పట్ల ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. ఏం-
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతిని విదేశాల్లో పస్కా పండగ చేసుకుంటారు. విదేశాల్లో ఇజ్రాయెల్ అలాంటి దేశాల్లో అయితే డిసెంబర్ ఇరవై ఐదు నాటికి సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మనకి మకర రాశిలో వస్తున్న మెట్రాస్ పత్రిక అంటారు దాన్ని. అలాగే మనం జనవరి ఫోర్టీన్త్ని మనం ఈ సంక్రాంతి పండుగ చేసుకుంటాం. Thank you. Bharati పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్ గా ఎప్పుడూ సంక్రాంతి ప్రోగ్రాంలు కానీ మా అన్ని పండుగలు అన్ని పండుగలు మన భవ్యభారత్లో చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ, ఈ సంక్రాంతి పండుగ ఇంకా స్పెషల్గా తాతారావు గారు దీన్ని క్రియేట్ చేసి నడిపిస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞతలు. మేడం వైష్ణవి గారికి మా కృతజ్ఞతలు. మా టీచర్లు అందరూ ఎంతో కృషి చేసి ముగ్గులు అవి పెట్టి చాలా కోఆపరేట్ చేశారు. పిల్లలు కూడా, వాళ్ళకు కూడా మా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much.
Athmeeya Godavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.